నమస్తే అందరికీ, welcome to our channel. ఇక పొద్దున్నే లేచి పని అయితే స్టార్ట్ చేసేసినాము. ఈరోజు కన్యా పూజ చేద్దాం అనుకుంటున్నాం కదా, దానికోసమే అనమాట. ఇంకా లేచి ఇల్లు ఊడ్చేసి ఒకసారి తూడ్చేసిన, అట్లాగే బగోన్లు వాష్ చేసి పెట్టుకున్నాం అనమాట వంట కోసము. ఇక్కడ చూడండి, మా అక్కకి ఫుల్ ఫీవర్, పడుకొని ఉంది. లేవమంటే కొద్దిసేపు అయినాక లేస్తా అంటుంది. అందుకని రితిష లైట్ ఆఫ్ చేసేసి వచ్చిందనమాట. ఇక్కడైతే మోని పాపకు మా అత్త స్నానం చేయించింది. స్నానం చేయిస్తే చాలు ఏడుస్తూ ఉంటుంది ఈమె. ఇంకా అట్లా అని చెప్పి జరసేపు మణికంఠ ఎత్తుకుండు, తర్వాత ఇంకా మా అత్త ఎత్తుకొని ఊకోబెట్టిందనమాట. ఇక్కడ చూడండి, మా అక్కకి కాళ్ళు నొస్తున్నాయి, జర వద్దురా అని అంటే ఈయన ఫోనే చూసుకుంటా ఉన్నాడు, ఫోన్లో ఆడుకుంటుండు. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మంచిగా కాళ్ళు ఒత్తేసి కూర్చో అని అంటే ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు. ఇక్కడనేమో ఈమెకు జ్వరం తగ్గుతలేదు.
మస్తు జ్వరం ఉంది. అండ్ ఇడ్లీ తెప్పిస్తే తినకుండా ఇట్లా చేస్తుంది ఈమె.
మా అక్క ఇట్లా డల్గా ఉంటే ఎట్లనో అనిపిస్తుంది. ఇక్కడైతే మోని పాపని తయారు చేస్తుంది అనమాట మా అత్త. హెయిర్ అంతా పచ్చిగా ఉందిగా, అందుకని ఎండలో కూర్చోబెట్టిండే కొంతసేపు.
తయారైపోయినా ఆల్రెడీ వంటలు అయితే చేసేసిన, పప్పుచారు కర్రీ పప్పుచారు చేసిన, కర్రీ అవుతుంది. ఇంకేమేమి చేసినో చూద్దురు పదండి. ఇక్కడేమో ఇట్లుందనమాట. అయినట్టు గిన్నెలు ఎంటెంట తోమేస్తున్నా. ఇక్కడైతే పప్పుచారు అయితే ఒకటి ప్రిపేర్ చేసేసి పెట్టేసిన. ఆలు కర్రీ అవుతుంది, అన్నము, పప్పుచారు చేసేసిన. ఈ బ్యాట్స్ కాలుస్తా. అక్క ఉంటే జల్దీ జల్దీ ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేసేస్తుంది కదా. నేనేమంటే జర స్లోగా చేస్తాను అనమాట, అందుకని కొంచెం టైం పడుతుంది. టైం అయితే 10 to 12 అవుతుంది. 12:30 వరకు అయితే వంటలు అయిపోతాయి మనవి.
పెద్దగా వంటలు ఏం చేయట్లేదు, ఓన్లీ పప్పుచారు, ఆలు కర్రీ, అన్నము, హల్వా, బ్యాట్స్ కాల్చేసిన అనమాట. హల్వా కోసం రవ్వ అయితే వేయించుకుంటున్నా. ఇక్కడ అన్నం అయితే అవుతుంది. ఒక 3 కేజీస్ అంతా పెట్టినాం అనమాట అన్నము, అందుకని కొంచెం పెద్ద బగోన్లో వండిన. నాకేమంటే ఎక్కువ క్వాంటిటీలో వండితే కన్ఫ్యూజ్ అవుతుంటుంది, అందులో దమ్ అవుతుందా, అందులో చక్కగా ఉడుకుతుందా ఉడకదా అని చెప్పేసి. ఎప్పుడైనా మన బియ్యం క్వాంటిటీని బట్టి కొంచెము బగోన్ అనేది పెద్దదే తీసుకోవాలి. పెద్దది తీసుకుంటేనే అది మంచిగా ఉడుకుతుంది, మంచిగా దమ్ అవుతుంది. ఇక్కడైతే గంజి వార్చేసుకున్నా అనమాట. నేను సెల్ఫీ క్యామ్ పెట్టిన, అందుకని లెఫ్ట్ హ్యాండ్తో కలుపుతున్నట్టు అనిపిస్తుంది. అది సెల్ఫీ కాబట్టి అట్లా ఉందనమాట. అండ్ ఇక్కడైతే మా అత్త వేరే అరేంజ్మెంట్స్ చేసేసుకుంటుంది. పిల్లలు వస్తే వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి కదా, సో దానికోసం తమలపాకులన్నీ పచ్చిగా ఉండే అనమాట, వాటర్ చల్లుతారు వాళ్ళు, అవన్నీ తూడ్చి పెట్టేస్తుంది. ఇంకా సోంపు ప్యాకెట్లు ఇవన్నీ తెచ్చినుంటే అవి వేసి పెట్టేస్తుంది అనమాట. ఒక దిక్కు రైస్ అయితే అవుతుంది. నేనైతే హల్వాకి రవ్వ వేయించేసుకున్నా కదా, ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నా అనమాట. ఈ స్టీల్ బగోన్లో చేస్తున్నా. ఏమంటే నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నీ పాడైపోయినాయి అనమాట, అందుకే స్టీల్ యూజ్ చేస్తున్నా. అండ్ అన్నం అయితే దమ్ అయిపోయింది. హల్వా ఒక దిక్కు అవుతుంది, ఒక దిక్కు అయితే బ్యాట్స్ కాల్చేస్తున్నా అనమాట. స్టవ్ ఖాళీ ఉందని చెప్పేసి. ఆల్రెడీ 12 కావస్తుంది కదా, అయిపోయింది అసలు. ఇంకా పిల్లలు కూడా ఆకలితోటి ఉంటారు కదా, మనం ఫుడ్ పెడితే లంచ్ టైంకి పెట్టాలి, తర్వాత పెడితే ఏం లాభం అన్నట్టు. నేనైతే జల్దీ జల్దీ ప్రిపేర్ చేయడానికనే ట్రై చేస్తున్నా. ఇంకెంతైనా నేను పనులు చేసుడులో జర స్లో అనమాట. అండ్ ఇక్కడైతే బ్యాట్స్ కాల్చేసిన, అందుకని నూనె తీసి పక్కన పెట్టేసిన వెంటనే. అండ్ ఈ స్టవ్ మీదకి హల్వా షిఫ్ట్ చేసుకున్నా అనమాట. ఇది పెద్ద స్టవ్, అటు సైడ్ ఉన్నది చిన్నదనమాట. ఇంకా పెద్ద దాని మీద పెట్టేసి జల్దీ జల్దీ చేసేస్తున్నా. హల్వా అయితే కొంచెమే చేసిన, ఒక పావు కిలో అంత రవ్వతో, ఎక్కువ చేయలేదన్నమాట. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసిన. హల్వా చేస్తే నాకు వైట్గా ఉంటే ఎందుకో అది హల్వాలాగా అనిపించదు, ఎంతో కొంత కలర్ అయితే వేస్తా అనమాట. అండ్ లాస్ట్కి ఒక 2 స్పూన్స్ అంతా గీ వేసిన అనమాట. హల్వా కూడా అయిపోయింది, వంటలు అయితే అన్నీ అయిపోయినాయి, పిల్లలు కూడా వచ్చేసిండ్రు ఆల్రెడీ. ఇంకా నేను తయారు కావాలి.
ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా, ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా అనమాట నేను. సో
నేనైతే ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నాకు కట్టుకోనికే రాదు, మా అత్త వచ్చి కట్టిస్తుంది. ఆమె ఇక్కడ ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఇంకా ఆమె వచ్చేలోపు నేను హెయిర్ గిట్ట కోమ్ చేసుకున్నా, జస్ట్ చిక్కులు తీసుకున్నా అనమాట. ఇంకోటి ఏమంటే సాయంత్రమే సద్దుల బతుకమ్మ ఉందన్నమాట. ఇంకా బతుకమ్మ కూడా తయారు చేయాలి. మార్కెట్కి వెళ్ళి ఇంకా పూలు కూడా తెచ్చుకోవాలి, బతుకమ్మ చేయనీకే తెచ్చుకోలేదన్నమాట. అండ్ ఇట్లా అరేంజ్ చేసి పెట్టుకున్నాం చూడండి. ఇవి పిల్లలకి ఇవ్వడానికి ఈ బాక్సెస్ అండ్ అవి క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అవిను, ఇంకా పసుపు బొట్టు కోసము ఒక ఫ్రూట్, ఇంకా అదేంటి సోంఫ్ ప్యాకెట్, ఆకు, ఫ్లవర్ అనమాట. నేనైతే ఇట్లా తయారైపోయినా. ఇంకా పిల్లలు వచ్చి కూర్చున్నారు, ఇంకా మనం ఎక్కువసేపు కూర్చోబెట్టొద్దు కదా అని చెప్పేసి జస్ట్ 5 మినిట్స్లో మా అత్త చీర కట్టించేసింది. ఇంకా నార్మల్గా జుట్టు అల్లేసుకున్నా అనమాట. మా అత్త అయితే దేవుడికి హారతి ఎన్నికే రెడీ చేస్తుందనమాట. ఏమంటే మేము కన్యా పూజ చేసిన రోజు మా ఏరియాలో వేరే వాళ్ళు కూడా చాలామంది చేసిండ్రంట. పిల్లలు పాపం పొద్దున్న నుంచి అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు, అక్కడికి వెళ్ళిండ్రంట. ఫస్ట్ అయితే పిల్లలు దొరకలేరనమాట. అంటే 9 మెంబర్స్ కన్నా 11 మెంబర్స్ కన్నా పసుబొట్టు ఇవ్వాలి కదా. అయితే మా ఇంట్లో మోనిషా, రితిష ఉన్నారు, ఎదురింటి అమ్మాయి రిత్విక ఉంది, పక్కన అంబిక ఉంది, నలుగురే ఉన్నారనమాట. ఇంకా 5 మెంబర్స్ అన్నా కావాలి కదా. ఫస్ట్ పిల్లలేమో లేకుండే వేరే దగ్గరికి వెళ్ళిండ్రు, వేరే వాళ్ళ ఇంటికి. తర్వాత వచ్చిండ్రు చూడండి. నేను 9 మెంబర్స్కి ఇవ్వాలి అని అనుకున్నా కదా, ఆల్మోస్ట్ 30 మెంబర్స్కి పసుపు బొట్టు ఇచ్చినాం అనమాట. 30 మెంబర్స్ పిల్లలకి మస్తు హ్యాపీ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే ఫస్ట్ ఏమో అయ్యో నలుగురే ఉన్నారు, ఇంకా పిల్లలు లేరు పిల్లలు లేరు అన్నట్టు అనిపించిండే, కానీ మొత్తం హాల్ అంతా ఫుల్ ఫుల్ అయిపోయిందనమాట. అంతమంది పిల్లలు వచ్చిండ్రు. ఇంకా దేవుడి దగ్గర ఫస్ట్ ధూపం వేసిన తర్వాత ఇల్లంతా ధూపం వేసేసిన నేను. ధూపం వేస్తే ఏమంటే నిజంగా నాకైతే టెంపుల్ వైబ్సే వస్తాయి. ఆ రోజైతే మొత్తం ప్లజెంట్గా అనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడైతే ఆరతి ఇచ్చేసింది. ఆరతి చేసిన తర్వాత అందరం మొక్కేసినాము. ఇంకా పిల్లలకి పసుబొట్టు ఇవ్వడం స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ అయితే అందరికీ బొట్టు పెట్టడం, అందరినీ ఇట్లా సాపేసేసి లైన్గా కూర్చోబెట్టేసినాము. ఇంకొంతమంది పిల్లలు ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ సోఫా మీద కూర్చోబెట్టేసినాం అనమాట. ఏదో మ్యాజిక్ జరిగినట్టు సినిమాలలో చూపిస్తారు కదా, అట్లా జరిగినట్టు జరిగిందనమాట. అంటే ఫస్ట్ నలుగురే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా పిల్లలు రావట్లేరు రావట్లేరు, అయ్యో ఎట్లా పిల్లలు రాకపోతే ఈ పూజ ఇన్కంప్లీట్ కదా అని చెప్పి ఫుల్ టెన్షన్ పడిపోయినాం అనమాట. కానీ మేము అనుకున్న దానికంటే ఇంతమంది పిల్లలు వచ్చిండ్రు, పిలవకుండానే వాళ్ళంతల వాళ్ళే వచ్చేసిండ్రు అనమాట. మస్తు హ్యాపీ అనిపించింది. మా అక్కకేమో జ్వరంతో సఫర్ అవుతుంది, అదొక బాధ అయితే ఉండే అనమాట. తను గనుక యాక్టివ్గా ఉంటే అసలు చక్కా చక్కా చేసేస్తుంది పనులు, ఇట్లా మినిట్స్లల్లా పనులు చేస్తూనే ఉంటుంది అనమాట. నేను ఇంతమంది పిల్లలకు బొట్టు పెట్టడానికి ఇంత టైం తీసుకున్నా కదా, తను మాత్రం ఇట్లా ఎంట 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 చేస్తూనే ఉంటుంది అనమాట. చాలా ఫాస్ట్గా చేస్తుంది, నాన్ స్టాప్గా చేస్తుంది. అలుపు అనేదే లేదా అనేసి అనిపిస్తుంది అనమాట. మా ఇంట్లోనే కాదు, ఎవరి దగ్గరైనా ఏ పని చెప్పినా చేస్తుంది తను, ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా చేస్తుంది అనమాట. నేను నా అక్క అని చెప్పి నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటలేను, she so good అనమాట. చాలా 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 కైండ్ హార్టెడ్. నవరాత్రులలో ఏదైనా ఒకరోజు కన్యా పూజ చేస్తారనమాట. అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి వీలున్నప్పుడు ఆ రోజు ఇట్లా చేసుకుంటారనమాట. సో మా అత్త అన్నది ఫస్ట్ చేద్దాం మనం కూడా పిల్లల్ని పిలిచి అనేసి. సో నేను సోనికి మా అక్కకి చెప్పిన అనమాట. మా అక్క కూడా చేద్దాము, నేను వస్తా కదా వంటలు గిట్ట చేసేద్దాము అనేసి అన్నది. అండ్ ముందు రోజు ఈ పూజకు ముందు రోజు మా అక్క వచ్చిందనమాట. వస్తూ వస్తూనే కొంచెం సుస్తా అయ్యేసి వచ్చింది, హెల్త్ అంతా మంచిగా లేదు. కానీ సడన్గా ఇంత సిక్ అవుతుందా అని అయితే అసలు అనుకోలేదు. వచ్చినాక కూడా బాగానే ఉంది. నేను మణికంఠ వెళ్ళే పిక్ చేసుకున్నాం, లాస్ట్ వ్లాగ్లో చూసే ఉంటారు. మంచిగానే ఉండే. ఆ రోజు నైట్ తిని పడుకున్నాము. గతం అర్ధరాత్రి నుంచి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయని స్టార్ట్ చేసింది. ఇంకా వామిటింగ్స్ మోషన్స్ మణికంఠ ఎప్పుడు 2:30 అర్ధరాత్రి కూడా కాదు అది, ఆల్మోస్ట్ తెల్లవారుజాము 2:30 2:45 బిట్వీన్లో వెళ్ళి ట్యాబ్లెట్స్ కూడా తీసుకొచ్చిండు. అప్పుడు ట్యాబ్లెట్స్ వేసి ఓఆర్ఎస్ తాగిపించినాం. మోని పాప ఏడుస్తుంది, మా అక్కకి ఎట్లనో అవుతుంది అన్నది, పిచ్చెక్కిపోయింది ఆ రోజైతే అసలు. అట్లా రాత్రి అంతా సరిగ్గా నిద్ర లేకుండే అనమాట. ఇంకా నెక్స్ట్ డేనే ఈ పూజ ఉండే కదా, ఎర్లీ మార్నింగ్ లేచేసి ఈ పనులన్నీ చేసుకోవడము. అండ్ నేను కూడా ఉపవాసం లాగానే ఉన్నా అనమాట. పిల్లలకి ఇదే తాంబూలం ఇచ్చేసి తర్వాత వాళ్ళు భోజనం చేసిపోయినాక తిందాం అన్నట్టు నేను కూడా ఏం తినలేదనమాట. నాకైతే అసలు ఈ బొట్టు గిట్ట పెడుతున్నా కదా, ఈ పసుపు పెట్టేటప్పుడు అయితే ఇట్లా కళ్ళు కుచ్చుకుపోతున్నాయి అనమాట. నిద్ర లేక కళ్ళు మూతలు పడ్డట్టు అవుతుంది. బట్ స్టిల్ నేను చెయ్యాలి, I have to do అన్నట్టు చేసిన అనమాట. అయితే ఫస్ట్ 9 or 11 మెంబర్స్కి పసుబొట్టు ఇద్దాం అనుకున్నాం కదా. సో ఫ్రూట్స్ అదే ఇక్కడ తాంబూలాలు అండ్ గిఫ్ట్స్ కూడా అన్నీ తీసుకొచ్చినాం అనమాట. కానీ పిల్లలు అనుకోకుండా ఇంతమంది వచ్చిండ్రు కదా, వచ్చిన వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఉంటే బాగోదు కదా. కొంతమంది పిల్లలకి ఇచ్చి కొందరికి ఇవ్వకపోతే మంచిగా ఉండదు అని చెప్పేసి మళ్ళీ మణికంఠ మా అత్త వెళ్ళిండ్రు అనమాట మార్కెట్కి. ఇంకా వాళ్ళు కూడా ఇద్దరు ఉంటే జర పని జల్ది జల్ది అయ్యేది. కానీ మణికంఠ అత్త మార్కెట్కి వెళ్ళి మళ్ళీ బనానాస్, మళ్ళీ ఇట్లాంటి బాక్సెస్ అయితే దొరకలేవు, ఎందుకంటే ఇవి మా అక్క తీసుకొచ్చింది కదా, వేరే టైప్ బాక్సెస్ ఉండే అనమాట, అవి తీసుకొచ్చిండ్రు. అండ్ కొంతమంది ఏమంటే పెన్సిల్స్, ఎరేజర్, స్కేల్స్ ఇట్లాంటివి ఇస్తారనమాట. అట్లనే ఒక పెన్సిల్ బాక్స్ కూడా తీసుకొచ్చిండ్రు అనమాట. నేనైతే ఇక్కడ పారాని పెట్టేస్తున్నా, వాళ్ళు వచ్చేంతలోపు నేను పసుపు పెట్టిన, పారాని పెట్టిన తర్వాత మా అత్త వచ్చి కొంచెం హెల్ప్ చేసిందనమాట. అండ్ ఇక్కడ చూడండి లొల్లి స్టార్ట్ అయింది, పిల్లలు ఒకటే అరుస్తున్నారనమాట, నాకు పింక్ కలర్ కావాలి, పింక్ కలర్, అందరూ పింక్ కలర్ బాక్సే అడుగుతున్నారు. పింక్ ఏమో ఆడ తిప్పి కొడితే 3-4 కూడా లేవు, అందరూ పింకే అడుగుతున్నారనమాట. అమ్మ ఆడపిల్లలకి పింక్ అంటే నిజంగా ఇంత పిచ్చా అని ఆ రోజే అర్థమైంది. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా పింక్ అంటే ఇష్టము, చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు కూడా పింకే ఇష్టం అనమాట. పింక్ డ్రెస్సెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తా. దాని తర్వాత నుంచి బ్లూ ఇష్టం, ఎక్కువ ఇష్టం అనమాట. ఇప్పటికీ కూడా నా ఫేవరెట్ కలర్స్ ఏంటంటే పింక్, బ్లూ అనే అంటా నేను. ఇంకా పిల్లలందరూ అక్క నాకు అది, అక్క నాకు ఇది, నాకు పింకే ఇవ్వు అనేసి అడుగుతున్నారు. కానీ కొంతమంది పిల్లలు అయితే సైలెంట్గానే ఉండే. అండ్ ఇంకొంతమంది పిల్లలకి ఏమంటే ఈ రిబ్బన్ కట్టినా అనమాట. కొందరు కట్టించుకోలేరు, వద్దు అన్నారు. అయితే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కట్టిన. ఈ పాపనేమో మా పక్కింట్లో ఉంటుందన్నమాట, వీళ్ళు మా టెనెంట్స్ అనమాట. వాళ్ళ పాప హాయ్ చెప్తుంది చూడండి మీకు. ఇంకా ఎవరైతే అడిగినరో వాళ్ళకి ఈ రిబ్బన్స్ కట్టిన. దాని తర్వాత ఇక పసుబొట్టు ఇచ్చేస్తున్నా అనమాట అందరికీ. నేను కట్టుకున్న శారీ అయితే నాది కాదు, మా అత్తదనమాట ఈ శారీ. నాకు ఎందుకో ఈ శారీ మంచిగా అనిపిస్తుంది, అంటే ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. మా అత్త తెలుసా జస్ట్ 5 మినిట్స్ కూడా కాదు, వితిన్ 5 మినిట్సే కట్టించేసింది. కొన్ని కొన్ని చీరలు ఏమంటే ప్రాపర్గా కట్టుకోవడానికి రావు, ఇట్లాంటివి అయితే ఈజీగా సెట్ అయిపోతాయి. అండ్ ఇంకోటి ఏమంటే ఈ కలర్ నాకు బాగా అనిపిస్తుంది. ఆల్రెడీ ఈ శారీ నేను 2 టైమ్స్ కట్టుకున్నా, బాగా అనిపిస్తుంది నాకు. నేను కూడా ఇట్లాంటి శారీ కలర్ది కొనుక్కోవాలనుకుంటున్నా. కొన్ని కొన్ని శారీస్ ఇట్టే సెట్ అయిపోతాయి నాకు పర్టికులర్గా, అంటే నా స్కిన్ టోన్కి. కానీ కొన్ని కొన్ని శారీస్ కట్టుకుంటే మాత్రం మరీ వియర్డ్గా కనిపిస్తాను నేను. అందుకే నేను సెలెక్టివ్గా చూస్ చేసుకుంటా కలర్స్. నేను శారీ కట్టుకోవడం చాలా తక్కువ అసలు. ఈరోజు కూడా నేను కట్టుకోకపోయేది, డ్రెస్సే వేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా మా అత్త కట్టుకోమన్నదనమాట. చూసిండ్రా నేను పసుపు బొట్టు ఇస్తున్నా కదా, కథం కరెంటు పోయింది చూడండి. ఈ కరెంట్ ఈ మధ్య ఎన్ని గంటలు పోతుంది. ఒకప్పుడు నిజంగా కరెంట్ అనేది పోకపోతుండే అనమాట. ఫ్యూ డేస్ బ్యాక్, ఒక 4-5 డేస్ బ్యాక్ అనుకుంటా, కరెంటు పొద్దున పోయిందంటే 4:30, 5 గంటలకి ఆ బిట్వీన్‌లో వచ్చిందనమాట. ఏమంటే మా ఇంటి దగ్గర ఒక ట్రాన్స్‌ఫారం ఉంటది. ఆ ట్రాన్స్‌ఫారమే కాలిపోయిందంట. దాన్నే చేంజ్ చేస్తారంట. ఎన్ని గంటలు పోయింది అసలు కరెంట్. నా ఫోన్‌లోనేమో ఛార్జింగ్ రెడ్ మార్క్ కొట్టుకుంటుంది. దోమలు ఫుల్ కుట్టేస్తున్నాయి మా ఇంట్లో. అసలు పిచ్చెక్కిపోయింది. అమ్మ బాబోయ్! కరెంట్ లేకపోతే మనం ఉండలేమా అన్నట్టు అనిపించింది ఆ రోజైతే. సీరియస్లీ కరెంట్ లేకపోతే మనం ఉండలేము. అసలు ఏ పనులు సాగవు. ఇంకోటి ఏమంటే మాకు నల్లా వస్తే కరెంట్ కంపల్సరీ ఉండాలి. వాటర్ వస్తే పైనకి ఎక్కియాలి కదా మేము. సో నల్ల వచ్చింది, పైనకి ఎక్కియనికేమో కరెంట్ లేదు. అమ్మో మెంటలెక్కిపోయింది ఆ రోజైతే. పైనకి ఎక్కియకపోతే ఏమంటే మాకు నెక్స్ట్ డేకి వాటర్ కష్టం అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఉంటున్న ఇంట్లో బోరింగ్ లేదు, జస్ట్ నల్ల నీళ్ళ మీదనే ఆధారపడి ఉంటాం అనమాట. నల్ల రాకపోతే ఇక అంతే, ఆ రోజు చాలా అంటే చాలా కష్టమవుతుంది. ఇంకా పాత ఇంట్లో నుంచి బోరింగ్ పైప్ వేసుకోవాలన్నమాట. అదొక పంచాయతీ ఉంటుంది. అండ్ నేనైతే ఇక్కడ పిల్లలందరికీ పసుపు బొట్టు ఇచ్చేసిన, then blessings తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ఇక్కడ నుంచి వీడియో అంతా కొంచెం డార్క్గానే ఉంటుంది, ఎందుకంటే కరెంటు పోయింది. ఇంకోటి ఏమంటే డోర్ ఓపెన్ ఉంది కదా, దాని వెలుతురు అనమాట. కొంచెము ఎక్కువ విండోస్ కూడా లేవు కదా మా ఇంట్లో, కొంచెం డార్కే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలందరూ నన్ను బ్లెస్ చేసేస్తుండ్రు. యాక్చువల్లీ పిల్లలు అనొద్దు, వీళ్ళందరూ దేవుడితో సమానం అనమాట. మనం దేవునిలాగా ట్రీట్ చేసి వీళ్ళకి పూజ చేస్తున్నాం కదా, సో ఈ దేవుళ్ళందరూ నన్ను బ్లెస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ అయితే బ్లెస్సింగ్స్ తీసేసుకుంటున్నా. మా అక్క చూడండి హాల్లో మా చెల్లె ఒక్కతి కష్టపడిపోతుంది అనుకుందో ఏమనుకుందో కానీ లేచి స్నానం చేసుకొని వచ్చిందనమాట. తన స్నానం చేసుకొని హాల్లోకి వచ్చే వరకు నాకు తెలియలేదు. నువ్వెందుకు స్నానం చేసినావు, ఎందుకు లేచినావు అని అంటే, ఏం కాదు పండుకొని ఉంటే సుస్తు సుస్తు అట్లనే అవుతా అని చెప్పి లేచిన అనేసి అంటుంది. ఇంకా వచ్చి ఇక్కడ కూర్చుందనమాట. ఇప్పుడైతే మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు. For the very first time చిరాకు పడకుండా తీసిండు వీడియో. లేకపోతే ఆయన ఎప్పుడు చిరాకు పడతాడు, తీయడనమాట. మా రితిష తీస్తుంది వీడియో కానీ ఆయన మాత్రం అస్సలు తీయడు, చిరాకు పడిపోతాడు. ఇంకోటి ఏమంటే మా తమ్ముని దగ్గర ఒక టాలెంట్ ఉంది. మనం ఏదైనా పని చెప్తాం కదా, దాన్ని రాంగ్గా చేస్తాడనమాట. రాంగ్ వేలో చేస్తే నెక్స్ట్ టైం పని చెప్పకుండా ఉంటారని ఆయన ఐడియానంట. ఇది ఆయనంతలా ఆయననే ఈ నిజం ఒప్పుకున్నాడు అనమాట. ఏమంటే నేను ఎప్పుడైనా వీడియో తీయమన్నా కానీ కావాలని ఫోన్ ఎటెటో పెట్టి తీస్తాడు, సో that నేను నెక్స్ట్ టైం చెప్పకుండా ఉంటా అని చెప్పి ఆయన ప్లాన్. ఈ విషయం అని కాదు, చాలా విషయాలల్లో అట్లనే చేస్తాడు. ఇంకా మంచిగా చెప్తాడు, నేను అన్ని పనులు చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ నాకే చెప్తారు, అందుకని నేను అట్లనే చేస్తాను నీకు అనేసి మంచిగా చెప్తాడు. ఇంకా మా అత్త కూడా అందరి దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుంటుందన్నమాట. కొంతమంది అయితే అన్నం తినమన్నారనమాట. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ వేరే దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చిండ్రు కదా, అక్కడ తిన్నారంట. ఇంకా పాపం ఎక్కువ కూడా ఫోర్స్ చేయొద్దు కదా మనము, అందుకనేసి జస్ట్ స్వీట్ అన్న తినేసి వెళ్ళండి హల్వా అంటే కొంతమంది అయితే హల్వా తింటున్నారు అనమాట. మణికంఠ సర్వ్ చేస్తున్నాడు. అండ్ మా రితిష అటు ఇటు తిరుగుతుంది. మా రితిష కూడా పింక్ కలర్ బాక్సే కావాలంట.
సో అదనమాట ఆమె బాధ. నాకు కూడా పింక్ కలరే ఇయ్యక్క అని చెప్పేసి అంటుంది. నీకు తర్వాత నన్ను ఇస్తా రితిష, ఫస్ట్ వీళ్ళకి ఇద్దాము అని చెప్పి ఇంకా ఆమెకు సంజాయించడమే సరిపోయింది. ఇంకొంచెం హల్వా చేయాల్సింది నేను, పావు కిలోనే చేసిన కదా, ఇంకొంచెం చేస్తే బాగుండేది. హల్వా అయిపోయింది, పప్పుచారు కూడా అయిపోయినుండే అనమాట. రైస్ మిగిలిపోయినుండే. ఇంకా మిగిలిన రైస్ అయితే మాకు రాత్రికి అదే సరిపోయింది. రాత్రికి ఇంకా బతుకమ్మ ఆడడము అదంతా ఉంటుంది కదా. నేనేమనుకున్నా అంటే జల్దీ జల్దీ అయిపోతే ఒక గంట సేపు పడుకుందాము, పడుకొని లేద్దాం అనుకున్నా. కానీ అంత టైం అస్సలకే లేకుండే అనమాట. ఈ కరెంట్ ఒకటి పోయింది, చిరాకు వచ్చేసింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరు తినేసి వెళ్ళిన తర్వాత మా అత్త నేను ఇద్దరం కలిసి ఇల్లు మొత్తం ఈ సాపలన్నీ తీసేసి ఇల్లు మొత్తం ఊడ్చినాం అనమాట. మా అత్తనేమో కిచెన్లో మొత్తం బగోన్లు అవన్నీ ఊడ్చి వాష్ చేసేసింది. వాష్ చేసేసిన తర్వాత మార్కెట్కి వెళ్ళింది అనమాట. మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొచ్చి ఉండే. తర్వాత బతుకమ్మ ప్రిపరేషన్ చేసినాము. ఫ్లవర్స్ కూడా చాలా రేటు ఉండే. మేము మోజంజాహి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుందాం అనేసి అనుకున్నాము. ఈసారి పెద్దగా చేద్దాం బతుకమ్మ అనేసి అనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకే ఏది ముందుగా అనుకోవద్దు, అస్సలు ఏది అనుకోవద్దు. ఎస్పెషల్లీ నేను ఏదైనా అనుకుంటే అది జరగనే జరగదు. 80% నేను అనుకున్నవి జరగనే జరగవు అనమాట. అందుకే ఏది ప్రీ ప్లాన్ చేసుకోవద్దు అని బాగా బుద్ధి వచ్చింది నాకైతే. అండ్ ఇక్కడైతే తినే వాళ్ళకైతే వడ్డిస్తున్నాం అనమాట. అత్త అయితే నవరాత్రి ఉపవాసాలు కదా, ఆమె ఇంకా అసలుకే తినదు, రాత్రికే తింటది అనమాట. మళ్ళీ దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత. ఇంకా వీళ్ళు తినేసి వెళ్ళిన తర్వాత నేను తినాలి అనేసి అనుకున్నా. మా అక్కకి ఇడ్లీ తెప్పించిన ఉంటే పొద్దున్నే తినలేదు, ఒక్కటే ఒక ఇడ్లీ తిన్నది, పక్కన పెట్టేసింది. అది కూడా తనకి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, నేను తినా తినా అనేసి అన్నది. నేను ఆమెకి ఫోర్సబుల్గా జర బెదిరించినట్టు చేసిన అనమాట. ఏంది నువ్వు ఇట్లా వండుకుంటే ఏమన్నమాట అది ఇది అని అంటే ఒక్క ఇడ్లీ తిన్నది అంతే. కానీ మళ్ళీ తనంతట తను లేచి స్నానం చేసుకొని మంచిగానే వచ్చి కూర్చుంది. మళ్ళీ ఏమైందో ఏమో, మళ్ళీ చేతనైతలే చేతనైతలే అనేసి అన్నది. పాపం మా తమ్ముడు కూడా బాగానే హెల్ప్ చేస్తాడు. ఫస్ట్ వాడికి అన్నం పెట్టేసి ఉంటే ఆడు తిన్న తర్వాత మోని పాపని ఎత్తుకున్నాడు. తర్వాత మేము జల్దీ జల్దీ పని చేసుకున్నాం అనమాట. పని చేసుకొని మళ్ళీ నేను తిన్నా అనమాట. ఇంకా మా తమ్ముడు ఏదో కాలేజ్ లేకుండా ఇంటికాడ ఉండబట్టికి జర హెల్ప్ఫుల్ అయింది. ఈసారి మేము దసరాకి బట్టలు కూడా కొనలేదు. ఎవ్రీ టైమ్ కొంటుండే అనమాట. దసరా పండుగకైతే పక్కా కొంటుండే, కానీ కొనలేదు. చూడండి మా అక్క ఇప్పటిదాకా యాక్టివ్గా బాగానే ఉండే కదా, హాల్లో వచ్చి కూర్చుంది. మళ్ళీ లెవ్వే తిందు, ఒక రెండు ముద్దలన్నా తిని వండుకుంటే నేను లెవ్వా అనేసి అంటుంది. దానికి అసలు చేతనైతలేదు. అందుకని కొద్దిసేపు పడుకొని అని చెప్పి ఒక ORS తాగిపిచ్చి పడుకోబెట్టేసిన అనమాట.
డ్రెస్ చేంజ్ చేసుకున్నా.
మొహం కడుక్కోవాలి. బతుకమ్మ చేస్తున్నాం అనమాట. బతుకమ్మ అయిపోయిన తర్వాత మళ్ళీ తయారవుతాము. బతుకమ్మ ప్రిపరేషన్ అయితే అవుతుంది. మా అక్కకేమో ఫీవర్ వచ్చింది పాపము, చాలా ఫీవర్.
ఆ రితిష వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఆడుకుంటుంది అనమాట. అందుకే వెనక పిల్లల సప్పుళ్ళు వస్తున్నాయి. ఇదే అనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది మా రితిషాది. నాకు కట్టక్క కట్టక్క అని కట్టించుకుంది. 2 నిమిషాలు కట్టుకొని పక్కన పెట్టేసింది చూడండి. అట్లా ఉంటుంది మన రితిషాతో. అండ్ ఇక్కడైతే స్వప్నిలో మోని పాపను ఆడిపిస్తుండనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.